4.5 కోట్ల ప్రజల కల నెరవేర్చావని, తెలంగాణ తల్లికి సంకెళ్లను తెంచావని, వందలాది త్యాగాలకు ప్రాణం పోశావని, పంజరాన పక్షికి స్వాతంత్ర్యం పంచావని, తెలంగాణ తల్లి నిన్ను.
మంతిని మండలము రచ్చపల్లి గ్రామంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించిన గ్రామ శాఖ అధ్యక్షుడు నాంపల్లి నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి నరసింగరావు మాట్లాడుతూ ఎన్నో త్యాగాలతో వచ్చిన తెలంగాణ ముందు ముందు ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని, రాబోయే రోజుల్లో పథకాలన్నీ పేద ప్రజలకు చేర్చి దేశంలో అగ్రగామిగా తెలంగాణ రాష్ట్ర నిలుస్తుందని అన్నారు.
దశాబ్ది ఉత్సవాలను నిరాడంబరంగా ఘనంగా జరుపుకోవాలని పిలిపివ్వడం, ఆ పిలుపులో భాగంగా ఇలా రచ్చపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. రాబోయే రోజుల్లో గత ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి అమలు చేసినటువంటి గ్యారంటీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రజలందరూ సహకరించి పూర్తి స్థాయిలో అమలు జరగడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే గ్రామంలో దాదాపు 160 మందికి 200 యూనిట్లు ఫ్రీ విద్యుత్ రావడం జరుగుతున్నది. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు కూడా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ది కూడా రావడం జరుగుతున్నది. ఇంకా ముందు కూడా ఏమైనా తేడాలు ఉన్నా, రాని వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది ఉన్నా కూడా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ జరిగే విధంగా మేము కృషి చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలంగాణ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీను బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నరసింహరావు గారి నాయకత్వం, నరసింహరావు గారి నాయకత్వం.